దీపం కుందెలో వేసిన ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో జరిగేది ఇదే. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దీపం పరబ్రహ్మ స్వరూపమని అంటారు. దీపారాధన అనడంలోనే ఒక పరమార్థం ఉంది. దీపాన్ని వెలిగించండి అని మన పెద్దలు చెప్పలేదు. దీపాన్ని పూజించండి అని మన పెద్దలు అన్నారు. దీపం పరబ్రహ్మ స్వరూపము, ఆత్మస్వరూపము. మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సజ్జనత్వానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. ఏ ఇంటిలో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంటిలో సకల దేవతలు కొలువై ఉంటారు. మరియు ఆ ఇంట మహాలక్ష్మి ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెప్తుంది. అలాంటిది దీపం కుందెలో వేసిన ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా? అసలు దీపారాధన ఎందుకు చేయాలి? దీపారాధన వెనుక ఉన్న అంతరార్థం ఏంటి అంటే, దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుంది అంటే ఆయుష్ అనే ఆయిల్ ఉన్నంతసేపు నిలకడగా ఉంటాము. ఈ ఆయుష్ అనే ఆయిల్ తగ్గిపోగా ఈ దేహం కొండెక్కుతుంది. ఎక్కడ నుంచి అయితే వచ్చామో అక్కడికే లోపల జీవుడు చేరిపోతాడు. ప్రమిద అనే దేహమే మిగిలిపోతుంది. ఈ లోపే మనం చేయాల్సిన సత్కర్మలు చేయాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. అయితే ఇంత విశిష్టత ఉన్న దీపారాధనలో అనేక మందికి అనేక రకాల సందేహాలు ఉన్నాయి. దీపం వెలిగించిన తర్వాత పూజ మధ్యలోనే దీపం కొండెక్కితే ఏం జరుగుతుంది? అలాగే ఒత్తులు పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? ఇవే కాక ఇంకా అనేక సందేహాలు మదిలో మెలుగుతూ ఉంటాయి. ఇంటిలో ఎప్పుడూ కూడా తన కుటుంబం వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఇంటి యజమాని మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఇంటిలో వెలిగించే జ్యోతులు ఎల్లప్పుడూ కూడా తూర్పు ముఖంగానే వెలగాలి. అది మంగళ దీపం, ఈశ్వర స్వరూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు. త్రిమూర్తులు స్వరూపమైన దీపాన్ని వెలిగించే కుందికి పసుపు కానీ గంధము కానీ పెట్టి కుంకుమ బొట్లు పెట్టి దీపం వెలిగించాక దీపం వద్ద కొన్ని అక్షింతలు కానీ పువ్వులు కానీ ఉంచాలి. ఎందుకంటే ఇది మంగళ దీపం. మనం దీపం వెలిగించి పూజ మధ్యలో ఉండగానో లేదంటే పూజ తర్వాతనో ఒకసారి నూనె ఉండగానే గాలికి దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలా అశుభంగా భావిస్తాము, టెన్షన్ పడిపోతాము, ఏమవుతుందో అని. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుని మనసారా ఒకసారి నమస్కరించుకొని, నీవే మాకు దిక్కు, రాబోయే సమస్యల నుండి మమ్మల్ని నీవే కాపాడు తండ్రి అని ప్రార్థించి ఆ ఒత్తిని మార్చి కొత్త ఒత్తిని వేసి మళ్ళీ దీపం వెలిగించాలి. ఇక ఒత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే ఏమవుతుందో అని గాబరా పడకండి. ఇది శుభ సంకేతం. దీనివల్ల మన ఇంట్లో అంతా మంచే జరుగుతుంది.
పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీని వలన ఎటువంటి చెడు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవునికి నమస్కరిస్తాము. అందులో వేసిన ఒత్తులు పూర్తిగా ఆహుతి అయితే దేవుడు మన భక్తిని సంపూర్ణంగా స్వీకరించాడు అని భావించండి. అంతా శుభమే జరుగుతుంది. ఇందులో ఉన్న సమస్య ఒకటి పూర్తిగా ఆహుతి అయితే ప్రమిద మొత్తం నల్లగా అవుతుంది. శుభ్రం చేయడం కష్టమైతే అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే దీపం వెలిగించే ముందు నూనె పోసి అందులో ఒత్తులు వేసి ఒత్తి మధ్యలో అంటే సగభాగము వద్ద ఒక రూపాయి నాణ్యాన్ని ఉంచండి. ఇలా చేయడం వల్ల నాణ్యం ఉన్నంత వరకు మాత్రమే ఒత్తి ఆహుతి అవుతుంది. ప్రతిరోజు కుందితో పాటు ఆ నాణ్యాన్ని కూడా శుభ్రపరిచి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.